Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలంటే మొక్కలు చాలా అవసరం. ఈ మొక్కల యొక్క పచ్చదనాన్ని కావచ్చు, పువ్వులను కావచ్చు, మనం ఆస్వాదిస్తూ ఆనందంగా గడుపుతాం. ఆ మొక్కలు ఇచ్చే ఆక్సిజన్ను పీల్చుకుని మనం ఆరోగ్యంగా కూడా ఉంటాం. మన నుండి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని మనకు ఆక్సిజన్ను మొక్కల వల్ల మాత్రమే వస్తుందని అనడంలో సందేహం లేదు. అయితే కొన్ని మొక్కలు ప్రాణాంతకమైన గాలులను కూడా బయటకు వదులుతూ మన ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి. అయితే చాలా ప్రభుత్వాలు వీటిని నిషేధించినా మన ప్రభుత్వం మాత్రం వీటిపై ఇంకా దృష్టి సారించకపోవడం పలు విమర్శలకు తావిస్తుంది. వాటిలో ఒక మొక్కే ఈ కోనోకార్పస్. ఈ మొక్కను మీరు చూశారంటే చూడడానికి చాలా అందంగా చాలా త్వరగా పెరిగే ఈ మొక్క, ఇది మొక్క కాదు, మహావృక్షం. ఎందుకంటే మొక్కగా మీరు వేసిన తర్వాత అతి త్వరలోనే మహావృక్షంగా మారిపోతుంది. చాలామంది మన ఇళ్ల దగ్గర కావచ్చు, లేదంటే ఖాళీ స్థలాల్లో కానీ ఎక్కడైనా సరే వీటిని విరిగా పెంచుతున్నారు. అయితే ఇది ఎంత ప్రమాదకరమో తెలిసి ఇప్పటికే చాలా దేశాలు, చాలా చోట్ల, మన పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో కూడా వీటిపై నిషేధం ఉందంటే అతిశయోక్తి కాదు. ఈ మొక్క వల్ల ఇబ్బంది ఏంటనేది ఈ మధ్య శాస్త్రవేత్తలు గ్రహించారు. ఈ మొక్క ఏదైతే ప్రాంతంలో ఉంటుందో ఆ ప్రాంతంలో ఉండేటటువంటి గాలి కలుషితం అవుతుందని, శ్వాస సంబంధిత వ్యాధులు ఎక్కువగా వస్తాయని చాలామంది ఆరోగ్య నిపుణులు కూడా సూచిస్తున్నారు. ఇక ఈ మొక్క యొక్క ప్రత్యేకత ఇంకొకటి ఉంది. ఈ మొక్క పువ్వులపై సీతాకోక చిలక వాలదు. పక్షులు కూడా ఈ కాయలను గాని ఈ విత్తనాలను కూడా తినే సాహసం చేయవు. ఈ పువ్వుల ద్వారా వచ్చే పుప్పొడి గాలిలో వచ్చి మనుషుల మీద పడిందంటే, చర్మానికి తగిలిందంటే గనక చర్మ సంబంధిత వ్యాధులు కూడా వస్తాయని ఒక సమాచారం. చాలా దేశాలు ఈ మొక్కల్ని నిషేధించి నిషేధిత జాబితాలోకి మొక్కను చేర్చాయి. ఇకపై ఈ మొక్కలను అక్కడ పెంచరన్నమాట. ఒకవేళ ఇప్పటికీ ఈ మొక్కలు పెద్దవైతే వీటిని తొలగించి వీటి స్థానంలో వేరే మొక్కలను పెంచండని ప్రభుత్వాలు కూడా సూచిస్తున్నాయి. ఇక మన విషయానికి వస్తే తెలంగాణలో హరితహారం అని, ఆంధ్రప్రదేశ్లో కూడా జగనన్న వనాలని చెప్పేసి ఎక్కువగా ఇచ్చినటువంటి మొక్కలు ఈ మధ్యకాలంలో చాలా వరకు ఇవేనని చెప్పొచ్చు. ఇవి చాలా ఏపుగా పెరిగిపోయి ఇప్పటికే చాలా ప్రాంతాల్లో చెట్లుగా దర్శనమిస్తున్నాయి. ఈ మొక్కలపై చాలా దేశాల్లో ఇప్పటికే నిషేధం విధించారు. అందులో భాగంగా చాలా రాష్ట్రాలు ఇకపై ఈ మొక్కను పెంచకూడదు, ఇవి ఉచితంగా కూడా ఇవ్వకూడదని ఉత్తర్వులు జారీ చేస్తున్నట్లు సమాచారం. ఇక దేశాలు రాష్ట్రాలు పక్కన పెడితే మన రాజమహేంద్రవరం నగరంలో ఏ డివైడర్లో చూసినా సరే గ్రీన్ రాజమండ్రి పేరుతో ఈ మొక్కలనే నూటికి తొంభై శాతం వినియోగించి వాటిపై పనిచేయిస్తున్నారు, అందంగా తీర్చిదిద్దుతున్నారు.
ఇటు ఆ మొక్కలపై పనిచేసే కార్మికుల ఆరోగ్యంతో పాటు అటుగా వెళ్లే ప్రజల ఆరోగ్యం కూడా దెబ్బతింటున్న కారణంగా వీటిపై నగరపాలక సంస్థ అధికారులు నిద్రమత్తు వీడి తక్షణమే చర్యలు తీసుకోవాలని, ప్రజారోగ్యం కాపాడాలని పలువురు కోరుతున్నారు. అయితే ఇవేమీ పట్టనట్టు మన నగరపాలక సంస్థ అధికారులు మాత్రం విరిగా పెంచుతూ హాస్పిటల్స్కి పేషెంట్లను పంపిస్తేనే మరిన్ని హాస్పిటల్స్ ఇప్పటికే ఇబ్బడి ముబ్బడిగా రాజమహేంద్రవరం నగరంలో వందల సంఖ్యలో సుమారు ఐదు వందల వరకు హాస్పిటల్స్ ఉన్నాయంటే నమ్మండి. ఆ హాస్పిటల్కి పేషెంట్లను సప్లై చేసే పనిలో మన నగరపాలక సంస్థ ఉందని, ప్రజాక్షేమం పట్టదని పలువురు వాపోతున్నారు. ఏది ఏమైనప్పటికీ వీళ్ల మామూలు మత్తు వీడి ప్రజారోగ్యంపై దృష్టి పెట్టి ఈ మొక్కలను తక్షణమే తొలగించాలని పలువురు సూచిస్తున్నారు. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్లీ మీ ముందుకు మీ VSB TV. ఈ కథనం చాలా ఛానల్స్లో, చాలా పేపర్స్లో కూడా వచ్చిన దాన్ని దృష్టిలో ఉంచుకుని మన నగరపాలక సంస్థ ఇకనైనా మేల్కొంటుందనే ఉద్దేశంతో మాత్రమే ఇవ్వబడింది. దయచేసి విజ్ఞులైన ప్రేక్షకులు గమనించగలరు.